ఎనర్జీ లిమిటెడ్ అనే కంపెనీ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది అనమాట హెడ్ క్వార్టర్స్ వచ్చేసి సూరత్ గుజరాత్లో ఉంది సో ఈ కంపెనీ రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో మెయిన్లీ విండ్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తుంది అనమాట అండ్ అలాగే స్పెషలైజ్ కూడా చేస్తుంది సో కేపీ గ్రూప్ కి పాటుగా ఎనర్జీ ఒక డెడికేటెడ్ ఆమ్ విండ్ పవర్ సెగ్మెంట్లో పనిచేస్తుంది అనమాట సో ఈ కంపెనీ బిజినెస్ అండ్ ఆపరేషన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎనర్జీ మెయిన్ గా విండ్ పవర్ ప్రాజెక్ట్ పనిచేస్తుంది కంపెనీ ఎన్ టు ఎన్ సర్వీసెస్ ప్రొవైడ్ కూడా చేస్తుంది అనమాట అంటే ఎలాగంటే ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ అండ్ సైట్ డెవలప్మెంట్ గానీ విండ్ రుబైన్ ఎరికేషన్ అండ్ అలాగే ట్రాన్స్మిషన్ లైన్ సెటప్ గానీ అండ్ ఆల్సో పవర్ ఎవాక్యువేషన్ ఫెసిలిటీస్ అన్నిటినీ మేనేజ్ చేస్తుంది సో బేసికలీ విండ్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ కి టర్న్ కీప్ సొల్యూషన్స్ ఇవ్వడం ఈ కేపిఎనర్జీ కోర్ బిజినెస్ వర్క్ చేస్తుంది అనమాట సో ఈ కంపెనీ ప్రాజెక్ట్స్ అండ్ పార్ట్నర్షిప్స్ గురించి మాట్లాడినట్లయితే అంటే ఎనర్జీ గుజరాత్ లో ఎక్కువ ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్నాయి కంపెనీస్ లైక్ సుజ్లాన్ ఐనాక్స్ విండ్ అదాని టారెంట్ పవర్ అంటే ఇలాంటి కంపెనీస్ కి విండ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ లో పార్ట్నర్ గా పనిచేస్తుంది అలాగే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ యుటిలిటీస్ కి కూడా రెనూవబుల్ పవర్ సప్లై చేస్తుంది సో ఈ కంపెనీ స్టాక్ మార్కెట్ ప్రెసెన్స్ గురించి మాట్లాడినట్లయితే కేపీ ఎనర్జీ లిమిటెడ్ బిఎస్సి లో లీస్ట్ ఉంది స్టాక్ మార్కెట్ లో రెనూవబుల్ ఎనర్జీ కంపెనీస్ కి డిమాండ్ పెరిగిన రోజుల్లో ఎనర్జీ కూడా ఒక ప్రామిసింగ్ గ్రీన్ ఎనర్జీ స్టాక్ గా కన్సిడర్ చేశారు సో ఫ్యూచర్ ఔట్లుక్ గురించి మాట్లాడినట్లయితే ఇండియాలో గవర్నమెంట్ రిన్యూబుల్ ఎనర్జీ సెక్టర్ ని స్ట్రాంగ్ గా ప్రమోట్ చేస్తుంది ఈ కంపెనీ సో టూ థౌసండ్ థర్టీ కి ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ క్లీన్ ఎనర్జీ కెపాసిటీ రీచ్ చేయాలని టార్గెట్ లో ఉందనమాట అండ్ ఆల్సో దానిలో విండ్ ఎనర్జీ షేర్ పెద్ద రోల్ అనేది ప్లే చేస్తుంది సో కేపి ఎనర్జీ ఫ్యూచర్ లో మంచి ప్రాజెక్ట్స్ పైప్ లైన్ తో గ్రోత్ కి రెడీగా ఉంది సో ఫైనల్లీ కేపీ ఎనర్జీ లిమిటెడ్ అంటే ఒక రెన్యూవబుల్ విండ్ ఎనర్జీ డెవలపర్ గా స్ట్రాంగ్ ట్రాక్ రికార్డ్ ఉన్న కంపెనీ క్లీన్ ఎనర్జీ గ్రోత్ లో కాంట్రిబ్యూషన్ అనేది చేస్తుంది అనమాట సో స్ట్రాంగ్ పార్ట్నర్షిప్స్ కానీ ప్రాజెక్ట్ పైప్ లైన్ మరియు ఇండియాలో గ్రీన్ ఎనర్జీ పుష్ తో ఫ్యూచర్ లో ఇన్వెస్టర్స్ కి కూడా ఒక మంచి ఆపర్చునిటీ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు